ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. వారాహి అమ్మవారి పూజ చేస్తే 5 అద్భుత ప్రయోజనాలు ఉంటాయి. వరాల జల్లులు కురిపించే ఉపాసన ఇది. అయితే వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అలాగే వారాహి అమ్మవారిని పూజిస్తే ఎటువంటి 5 అద్భుతమైన ప్రయోజనాలను మీరు పొందుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహీదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒక మాతృకగా, దశ మహావిద్యలలో ఒక విద్యగా కొలుస్తారు. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొంతమంది కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు మనిషి రూపంలో పూజిస్తారు. వారాహీదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో కూడా పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈమె యొక్క ప్రతిరూపాలే అని ఒక నమ్మకం కూడా ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. దేవీ మహాత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాల్ చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని కూడా తెలుపబడింది. అలాగే దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకి వస్తుంది. కాని ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి ఈ వారాహి దేవత అధిదేవత.
మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. దేవీ పురాణం వరాహిదేవిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా వర్ణించింది. ఈ విధంగా ఒక్కో పురాణంలో వారాహిదేవి గురించి ప్రస్తావన చాలా విశిష్టంగా కనిపిస్తుంది. అయితే జూలై 6వ తేదీ నుండి 15వ తేదీ వరకు గుప్త నవరాత్రులు అంటే వారాహి అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే వారాహి అమ్మవారిని పూజిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. అద్భుతమైన ప్రయోజనాలను వారు ఖచ్చితంగా పొందుకుంటారు. ముఖ్యంగా ఎవరికైతే ధూర్త లక్షణాలు ఉంటాయో, కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ఒకరిని చూసి ఓర్వజాలని గుణం, ఇటువంటి లక్షణాలు ఉన్నవారికి వారాహి అమ్మవారిని పూజించాలనే స్ఫురణ అస్సలు రాదు. అంటే వారాహి అమ్మవారు వారికి స్ఫురణ కలగజేయరు. అంటే ఎవరికైతే ఇటువంటి లక్షణాలు ఉంటాయో వారు వారాహి అమ్మవారిని పూజించటానికి అర్హులు కాదు. ఇటువంటి లక్షణాలు లేకుండా నీతి నిజాయితీగా ఉండి నిస్వార్థంగా ఉంటూ ఒకరి ఎదుగుదలను చూసి ఎవరైతే సంతోషపడతారో వారికి వారాహి అమ్మవారిని పూజించాలనే స్ఫురణ కూడా కలుగుతుంది. అటువంటి వారే అమ్మవారిని పూజించడానికి అర్హతను కలిగి ఉంటారు. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు కూడా కొంతమంది భక్తులు జరుపుకుంటూ ఉంటారు. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో మీరు అమ్మవారిని పూజిస్తే కనుక సకల శుభాలను పొందుకుంటారు. అద్భుతమైన ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. అంటే నవరాత్రుల సమయంలో మాత్రమే కాకుండా ఇతర సమయాల్లో కూడా మీరు అమ్మవారిని నిరభ్యంతరంగా పూజించవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మవారి యొక్క పూజ అనేది సకల శుభాలను మీకు అందిస్తుంది. మీ జీవితంలో ఎటువంటి దరిద్రాలు, దుఃఖాలు, కష్టాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వారాహి పూజ చేస్తే 5 అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వారికి ఖచ్చితంగా ఈ 5 ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాల్లో మొదటి ప్రయోజనం ఏమిటి అంటే భూమి సంబంధమైన వ్యవహారాలు. అంటే భూమికి సంబంధించి రియల్ ఎస్టేట్లో లాభాలు పొందుకోవాలని కావచ్చు, లేకపోతే భూములు ఎవరైనా కబ్జాకి చేసి ఉండొచ్చు, అనవసరమైన చిక్కుల్లో పడొచ్చు, కోర్టు కేసుల్లో ఇటువంటి అంశాలకు సంబంధించి, లేకపోతే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల గురించి, ఇటువంటి భూమి సంబంధమైనటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ కావాలి అనుకుంటే, మీకు లాభం చేకూరాలి అనుకుంటే వారాహి అమ్మవారిని పూజించండి. ఖచ్చితంగా ఈ ప్రయోజనాన్ని మీరు పొందుకుంటారు. అలాగే మరొక ప్రయోజనం ఏమిటి అంటే కనుక శత్రునాశనం. ఎవరైతే మన యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు, మన యొక్క ఎదుగుదలను ఆపటానికి అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు, అలాగే మనపైన నిందలు ఆరోపణలు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, అలాగే ఆర్థికంగా మనల్ని దెబ్బతీయటానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి శత్రువులు ఎవరైతే మనకి ఉన్నారో ఆ శత్రు సంహారం కోసం మీరు వారాహీదేవిని పూజిస్తే కనుక ఖచ్చితంగా ఆ ప్రయోజనం పొందుకుంటారు. కానీ మీ శత్రువుల యొక్క మనసులో మార్పు రావాలని కోరుకోండి, అంతేకాని వారి యొక్క మరణాన్ని మీరు కోరుకోకూడదు. ఎందుకంటే మనం మానవులం కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరి మరణాన్ని మనం కోరుకోకూడదు. కాబట్టి మీ శత్రువుల మనసులో మార్పు రావాలని, వారి వల్ల మీకు ఎటువంటి కీడు జరగకూడదని కోరుకోండి. ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని దీవించి మీ కోరికను తీరుస్తారు. అలాగే వారాహి అమ్మవారిని సస్యదేవత అని అంటారు. అంటే పాడి పంటలు, వ్యవసాయం వీటికి సంబంధించి ఎవరు ఎటువంటి కష్టాల్లో ఉన్నా కానీ ఆ కష్టాల నుండి బయటపడాలి అనుకునేవారు ఖచ్చితంగా వారాహి అమ్మవారి పూజ చేసుకోవచ్చు. మీరు వారాహి అమ్మవారిని కొలిచి దీపారాధన చేస్తే కనుక ఖచ్చితంగా మీ పంట పొలాలు అన్నీ కూడా సస్యశ్యామలంగా మారుతాయి. మీ జీవితంలో అనేక రకాల శుభాలను కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అందుకే ఈ యొక్క దేవతను పంటలను కాపాడే దేవత అని కూడా అంటారు. అలాగే మరొక ప్రయోజనం ఏమిటి అంటే కనుక బ్లాక్ మ్యాజిక్. అంటే ఎవరైనా మనకు కీడు చేయాలని ప్రయత్నం చేసి మనపైన అనేక రకాల ప్రయోగాలు చేయటం కానీ, లేకపోతే మనల్ని వారి వైపు తిప్పుకోవటానికి ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే ఇతరత్రా ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మనపైన ఉన్నా కానీ చాలామంది దీనికోసం జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లి లక్షలకి లక్షలు డబ్బులు వృధా చేసుకుంటూ ఉంటారు. కానీ వారాహి అమ్మవారిని నిష్ఠతో పూజిస్తే కనుక మీపై ఉన్నటువంటి ఈ చెడు ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వారాహి అమ్మవారు వరాల జల్లులు కురిపిస్తారు. మీకు ఇటువంటి నెగటివ్ ఎనర్జీ నుండి, మీపైన ఉన్నటువంటి ప్రతికూల శక్తి నుండి విముక్తి లభిస్తుంది. అలాగే వారాహి అమ్మవారిని పూజిస్తే కలిగేటటువంటి మరొక అద్భుతమైన ప్రయోజనం ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా, అలాగే చికిత్స లేని జబ్బులు ఉన్నా కానీ వారాహి అమ్మవారిని నిష్ఠతో పూజించండి. మీ మనసులో ఉన్న బాధని అమ్మవారితో చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఆరోగ్యవంతులవుతారు. అలాగే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఈ విధంగా 5 అద్భుతమైన ప్రయోజనాలను ఈ వారాహి పూజ చేయటం వల్ల మీరు పొందుకోగలుగుతారు. ఈ యొక్క వారాహిదేవి పూజ అనేది వరాల జల్లులు కురిపించే ఉపాసన అనే చెప్పుకోవాలి. చూశారు కదండి వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ యొక్క అమ్మవారిని పూజిస్తే ఎటువంటి 5 అద్భుతమైన ప్రయోజనాలను మీరు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.